కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పిజెఆర్ స్ఫూర్తి డిగ్రీ కళాశాలలో T shirt network Telangana state gazetted head masters association ఆధ్వర్యంలో యాన్యువల్ స్టూడెంట్ కాంపిటీషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా విద్యాశాఖ అధికారి డీఈఓ రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా డీఈఓ రాజు మాట్లాడుతూ మండల స్థాయిలో వ్యాసరచన, ఉపన్యాసం, క్విజ్ పోటీలను నిర్వహించి జిల్లా స్థాయిలో నిర్వహించుకోవడం జరుగుతుందని, జిల్లా స్థాయిలో గెలుపొందిన విద్యార్థులకు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మెమోంటో బహుమతులు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఎస్ జీహెచ్ఎంఏ రాష్ట్ర అధ్యక్షులు రాజు గంగారెడ్డి, టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు Anil Kumar, S C S T teachers union రాష్ట్ర అధ్యక్షులు కొంగల వెంకటి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికి కూడా గట్టిగా విద్యార్థులకు, ఉపాధ్యాయ లోకానికి, మరి విద్యాశాఖకు గర్వంగా ప్రకటిస్తూ, మరి ఇంత చక్కగా మండల స్థాయిలో సక్సెస్ అయినటువంటి ఈ మెరిట్ పిల్లలు మండల స్థాయిలో కాంపిటీషన్స్ ముగిసిన వెంటనే అక్కడ వన్ టూ త్రీ స్థాయిలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ప్రజెంటేషన్స్ కంప్లీట్ చేసుకొని మరి జిల్లా స్థాయికి ప్రతి ఈవెంట్ లో ఫస్ట్ ప్లేస్ వచ్చినటువంటి పిల్లల్ని మరి ఇక్కడ జిల్లా స్థాయికి సెలెక్ట్ చేసినాం. ఈ రోజు చక్కని రీతిలో ఫస్ట్ ప్లేస్ కాంపిటీషన్స్ కంప్లీట్ చేసి వన్ టూ త్రీ సెలెక్షన్ చేసి ప్రజెంటేషన్ సెరమనీ కంప్లీట్ అవుతుంది. రెండవ విభాగమైనటువంటి ప్రతి ఈవెంట్ లో ఫస్ట్ ప్లేస్ సాధించినటువంటి స్టూడెంట్ ను రాష్ట్ర స్థాయికి మన జిల్లా నుంచి మూడు ఈవెంట్ల నుంచి ముగ్గురు విద్యార్థులను సెలెక్ట్ చేసి పంపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మరి మన జిల్లా నుంచి, కామారెడ్డి జిల్లా నుంచి మూడు ఈవెంట్లో పార్టిసిపేట్ కాబోయే పిల్లలు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మెరిట్ తో కూడిన పిల్లలను సెలెక్ట్ చేయాలనేటువంటి సంకల్పంతో, సదుద్దేశంతో మరి జడ్జిలను కూడా ఇన్వైట్ చేసుకోవడం జరిగింది. అందులో కూడా ప్రధాన ఉపాధ్యాయులు.
దీంట్లో మేము మాట్లాడేది ఏమి ఉండదు కాబట్టి డైరెక్ట్ గా నేను చెప్పే పాయింట్ ఏంటంటే, రాజు సార్ అండ్ లింగం సార్, అందరు అధ్యాపకులందరికీ కూడా, ఉపాధ్యాయులందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా పిజెఆర్ స్ఫూర్తి డిగ్రీ కళాశాల యొక్క ఈ సెమినార్ హాల్ను మీరు ఎల్లవెల్ల వాడుకోవచ్చు. ఈ హాల్తో పాటు కింద సెల్లార్ కూడా ఉంటుంది. మీరు భోజనం చేయడానికి అన్ని అనుకూలతలు ఉంటాయి. మీరు ఏ అది ఏ అవసరాలు ఉన్నా, ఏ అవ- అవకాశాలు ఉన్నా కూడా మీరు మా కళాశాలను మీరు సద్వినియోగపరచుకోవచ్చు ఎల్లవేళ. మాకు one day before or one two days before చెప్తే సరిపోతుంది. సో మాకు మీలాంటి వాళ్ళకి ఇవ్వడం వల్ల మేము కూడా కొంత హ్యాపీగా ఫీల్ అవుతాం. Because మా ఎడ్యుకేషన్ మొత్తం కూడా K G to P G K G to P G institutions ఉన్నాయి. బీటాపస్ హై స్కూల్ మా మా ఇన్స్టిట్యూటే. అలాగే శ్రీ ఆర్యభట్ట జూనియర్ కాలేజ్, కౌటిల్య జూనియర్ కాలేజ్ మా ఇన్స్టిట్యూట్సే. ఇక్కడ మనం కూర్చున్న పిజెఆర్ స్ఫూర్తి డిగ్రీ కాలేజ్, అలాగే మంజీరా degree college and Manjira P G college, అవి కూడా మా ఇన్స్టిట్యూట్సే. సో కేజీ టు పీజీ ఉన్న ఇన్స్టిట్యూట్స్ మేము గవర్నమెంట్ సెక్టార్ లో ఉండే విద్యార్థులకు ఈ రకంగా అయినా సరే సేవ చేయడానికి మాకు ఒక అవకాశం దొరుకుతుంది. కాబట్టి మా వేదికలు ఎల్లప్పుడూ మీరు నిరభ్యంతరంగా వాడుకోవచ్చని కోరుతున్నాం. Thank you, ధన్యవాదాలు సార్.
మరియు బహుమతి ప్రదానోత్సవం చేసే దిశలో ఆలోచన చేస్తా ఉన్నాం. ఎందుకంటే విద్యార్థులకు ఒక మంచి ప్రోత్సాహం ఉండాలి. మరి ఇక్కడ రెండే సెలక్షన్ స్కూల్ కూడా రెండే ప్రభుత్వ జిల్లా పరిషత్ పాఠశాలలు మాత్రమే.
ఇన్వాల్వ్ చేస్తూ మండల స్థాయిలో ప్రోగ్రామ్ కండక్ట్ చేసి జిల్లా స్థాయిలో కూడా నిజంగా నేను ఒక మూడు రోజుల నుంచి లింగం సార్తోనే ఉన్నాను. ఎక్కడ సార్ అసలు కాంప్రమైజ్ అయితలేడు అసలు.
ప్రాంతాలలో ఉన్నటువంటి పిల్లలు ఇలా ప్రైవేటు పాఠశాలలో చదివే పిల్లలకు ఏమాత్రం తీసుకోరు అనేటువంటి ఒక సందేశం ఇవ్వడానికి ఈ కార్యక్రమం తీసుకున్న టిఎస్జిహెచ్ఎంఏ రాష్ట్ర శాఖలు మరియు జిల్లా శాఖలందరికీ కూడా తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన అభినందనలు. ఎందుకంటే ఈరోజు ఉపాధ్యాయ సంఘాలు మన
జిల్లాలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ముప్పై మూడు జిల్లాల లోపల ప్రతి అంశంలో టాప్ ఫైవ్ లో ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మన జిల్లా.
మన గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థుల యొక్క సృజనాత్మక ముగిస్తూ.
అందరితో కూడా స్పీచ్లు ఇప్పిస్తున్నాం. విని విని మీకు కూడా అలవాటు. అంటే స్పీచ్లు ఇవ్వడం అనేది మామూలుగా టీచర్ల ప్రోద్బలంతోనో లేకపోతే మనంతలో మనమో ఏదో ఒకటి రాకుండా లోపల నుంచి జీల్ రావాలి. నేను స్పీచ్ ఇవ్వాలనేటటువంటి జీల్ లోపల నుంచి రావాలి. జీల్తో పాటు ఏముండాలంటే మనం ఒక స్పీచ్ ఇవ్వాలి.
మన కామారెడ్డి జిల్లా నుంచి ఉపాధ్యాయులందరి సహాయ సహకారాలతోటి, అలాగే సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతోటి అన్ని రంగాల్లో మనం ముందుకెళ్తున్నాం. రైట్ ఫ్రమ్ స్పోర్ట్స్ దగ్గర నుంచి కళా ఉత్సవాలే కానివ్వండి, సింగింగ్ కాంపిటీషన్సే కానివ్వండి, స్పోర్ట్స్ విషయంలో కానివ్వండి, ఎలక్యూషన్ విషయంలో కానివ్వండి, మనము జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా మన విద్యార్థిని విద్యార్థులు చాటుకుంటున్నారు. రీసెంట్లీ కూడా మన గర్ల్స్ హై స్కూల్, జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ కామారెడ్డి కూడా ఒక అమ్మాయి ఎలక్యూషన్లో రాష్ట్ర స్థాయిలో కూడా వెళ్ళడం జరిగింది. అంటే విద్యార్థులు మనం ఈ విధంగా ఒక మన అసోసియేషన్లే కాకుండా ఎనీ ఎస్ఎస్సిలో కూడా మన మంచి రిజల్ట్ ఎప్పుడైనా నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ పర్సెంట్లో మనం ముందుకెళ్తున్నాం. ఇక ఈ మధ్యనే మనకి చాలా ప్రోగ్రామ్స్, ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చాలా రావడము, కొంత టీచింగ్ లెసన్లలో కొంత అంతరాయం కూడా జరిగింది. ఎందుకంటే పాఠ జిల్లా అసోసియేషన్ కలిసి సమగ్ర శిక్ష అండ్ డీశాట్ కొలాబరేషన్తో మనం కండక్ట్ చేస్తున్నాం. మరొకసారి వారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, మరి మనకి ఇంత మంచి అకామిడేషన్ ఇచ్చినటువంటి గురువారెడ్డి గారికి, వారి యాజమాన్యాన్ని కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.